హాయ్ ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో తొక్కిసలాట జరిగి ముప్పై మంది పైగా చనిపోయారు, అరవై మంది పైగా గాయపడ్డారు అని చెప్పి తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు ఆధ్యాత్మిక కుంభమేళలో రెండు వేల తొంభై తొమ్మిది మంది పైగా చనిపోయారు. ఆ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, వీడియో మీకు ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Friends, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య ఉంది. ఆ మౌని అమావాస్య రోజు చాలామంది భక్తులు పుణ్యస్నానం చేయాలనుకుంటారు. అయితే అయితే బుధవారం రోజు రాత్రి ఒకటి గంటలకు అమృత గడియలు ఉన్నాయి. ఆ అమృత గడియలలో అమృత స్నానం చేయాలంటని చెప్పి చాలామంది అనుకున్నారు. అయితే నాగసాధువుల కోసం ఏర్పాటు చేసిన ఈ సంగం ఘాటుకు పోయే దగ్గర ఆ బార్కెట్లను ఏర్పాటు చేసిర్రు. అయితే సాధారణ భక్తులు కూడా ఆ బార్కెట్లకు వచ్చి దాంట్లో స్నానం చేయాలనుకున్నారు. ఇట్లా అమృత గడియలు స్టార్ట్ కాగానే అందరూ ఒక్కసారిగా బార్కెట్ల పైకి ఎక్కిరు. ఆ ఎక్కడం వల్ల అవి కింద పడిపోయినాయి. కింద పడిపోయి ఒక్కసారిగా అన్ని దిక్కులకించి తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ముప్పై మంది చనిపోయారు, అరవై మందికి పైగా గాయపడ్డారు. అక్కడ చూస్తే అర్థమైపోతుంది, బ్యాగులు అంటే ఇట్లా వెనక తీసుకొస్తారు కదా బ్యాగులు, ఆ బ్యాగులు కుప్పలు కుప్పలుగా బ్యాగులు పడి ఉన్నాయి. ఆ భక్తుల బట్టలు ఎక్కడొక్కడ బట్టలు పడి ఉన్నాయి. అంతా చిందరవందరం అయిపోయింది. అసలు ఆ చుట్టుముట్టు తొక్కిసలాట జరగడం వల్ల ఎవ్వరూ కంట్రోల్ చేయలేకపోయారు. అట్లా ముప్పై మంది చనిపోయారు, అరవై మంది పైగా గాయపడ్డారు. దీనికి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఒక్కొక్కరికి ఆ చనిపోయిన వారి కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు అందిస్తున్నారు. ఈ ఘటనపై రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఇతర రాష్ట్రాల సీఎంలు అందరూ కూడా వాళ్ళ యొక్క దిగ్భ్రాంతి తెలియజేస్తున్నారు. అయితే ఈ మహాకుంభమేళలో ఇప్పటి వరకు ఆరు కోట్ల మంది పైగా స్నానం చేసిరంట. అక్కడ ప్రచారం ఎక్కువ ఉంది, ఆ భద్రత తక్కువ ఉంది, ఓన్లీ విఐపీలను ఎక్కువ చూసుకుంటారు అంటని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి, వ్యతిరేకిస్తున్నారు. అండ్ అక్కడ మొత్తం వెహికల్స్ను కూడా చాలా దూరం ఆపేసారు, దగ్గరికి రానియట్లేదు, రైళ్ళని రద్దు చేసిర్రు తొక్కిసలాట జరిగినందుకు. అండ్ అక్కడ జనసమూహం చాలా ఎక్కువగా ఉంది, చాలా రద్దీగా ఉంది. కాబట్టి ఎవరైనా వెళ్ళాలనుకునే వారు ఆలోచన చేయండి, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉన్నారు, ఆ ప్లేస్ లేదు. ఆరు కోట్ల మంది పుణ్యస్నానం చేసిరంటేనే అర్థం చేసుకోండి ఎంత కిచకిచలాడుతుంటుంది అనేది. ఈ కానీ ఇప్పటి వరకు ఏ కుంభమేళలో ఎంతమంది చనిపోయారు, మొత్తం ఓవరాల్గా రెండు వేల తొంభై తొమ్మిది మంది పైగా అది అఫీషియల్ లెక్కల ప్రకారం చనిపోయారు. ఇంకా అన్అఫీషియల్ లెక్కలు ఎంతమంది ఉంటారు అనేది మనం ఊహించుకోవచ్చు. ఇప్పుడు ఏ కుంభమేళలో ఎంతమంది చనిపోయారు అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం చెప్పుకోవాలనుకుంటే స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఏర్పాటు చేసిన కుంభమేళ. ఈ కుంభమేళలో ఏనుగు అదుపు తప్పింది.
ఏనుగు అదుపు తప్పడం వల్ల తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఎనిమిది వందల మంది పైగా చనిపోయారు, రెండు వేల మంది పైగా గాయపడ్డారు. ఇప్పటి వరకు జరిగిన తొక్కిసలాటలో ఇదే అత్యధికం, ఎనిమిది వందల మంది పైగా చనిపోయినారు. సెకండ్ తొక్కిసలాట జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏర్పాటు చేసిన కుంభమేళలో. ఈ కుంభమేళకు హరిద్వార్లో పుణ్యస్నానం చేయడానికంటని చెప్పి U P C M Veer Bahadur Singh and పలు రాష్ట్రాల సీఎంలు, ఎంపీలు వచ్చారు. వీళ్ళందరూ వి వచ్చేసరికి విఐపీల కోసం అని చెప్పి భద్రత ఏర్పాట్లు చేసిర్రు. నార్మల్ జనాల్ని అంత పట్టించుకోలేదు. ఆ టైంలో తొక్కిసలాట జరిగి రెండు వందల మంది పైగా మరణించారు, ఇంకా చాలామంది గాయపడ్డారు. తర్వాత రెండు వేల మూడులో మహారాష్ట్రలో నాసిక్లో కుంభమేళ జరిగింది. ఆ గోదావరి నదిలో స్నానం చేయడానికంటని చెప్పి వచ్చి అక్కడ తొక్కిసలాట జరిగి ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. తర్వాత రెండు వేల పదమూడులో అలహాబాద్లో ఫిబ్రవరి పదిన కాలినడక వంతెన కూలిపోవడంతో నలభై రెండు మంది చనిపోయారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు చూసుకుంటే రెండు వేల ఐదు జనవరిలో మహారాష్ట్రలోని మాందారదేవి ఆలయంలో ఆలయ మెట్లపై నుంచి జారిపడి ఒకరిపై ఒకరిపై ఒకరు పడడం వల్ల మూడు వందల నలభై మంది పైగా చనిపోయారు. తర్వాత రెండు వేల ఎనిమిది ఆగస్టులో హిమాచల్ ప్రదేశ్లోని నయానదేవి ఆలయంలో చాలామంది భక్తులు వచ్చారు. అక్కడ కొండచర్యలు విరిగిపడుతున్నాయి అంటని చెప్పి వదంతులు పుట్టించారు. అట్లా కొండచర్యలు విరిగిపడుతున్నాయి అంటని చెప్పి భయపడి చాలామంది ఆ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో నూట అరవై రెండు మంది చనిపోయారు. తర్వాత రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ముప్పైన రాజస్థాన్లోని చాముండేశ్వరి దేవి ఆలయంలో బాంబు ఉంది అంటని చెప్పి బెదిరించారు. అట్లా బాంబు నుండి తప్పించుకుందాము అంటని చెప్పి అందరూ ఒక్కసారిగా పరుగులు తీసేసరికి తొక్కిసలాట జరిగి రెండు వందల యాభై మంది పైగా చనిపోయారు అండ్ నాలుగు వందల యాభై మంది పైగా గాయపడ్డారు. తర్వాత రెండు వేల పదమూడు అక్టోబర్ పదమూడున మధ్యప్రదేశ్లోని రత్నగఢ్ మందిరంలో లక్షన్నర మంది పైగా హాజరయ్యారు. తర్వాత అక్కడ ఒక వంతెన కూలిపోయే స్థితికి వచ్చింది అంటని చెప్పి వదంతులు రావడంతో మొత్తం జనం ఒక్కసారిగా పరుగులు తీసిరు. ఆ వంతెనపై నుంచి పరుగులు తీసేసరికి ఆ తొక్కిసలాట జరిగి నూట పదిహేను మంది పైగా చనిపోయారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఉత్తరప్రదేశ్లోని హాత్రాస్లో జరిగిన భోలేబాబా సత్సంగ్లో ఆ భోలేబాబా పాదాల కిందున్న మట్టి తీసుకోవడానికంటని చెప్పి జనాలు ఎగబడేసరికి తొక్కిసలాట జరిగి అక్కడ నూట ఇరవై ఒక మంది చనిపోయారు. ఆయన మాత్రం పారిపోయిండు. ఇట్లా ఇప్పటి వరకు పంతొమ్మిది వందల యాభై నాలుగు కుంభమేళలో ఎనిమిది వందల మంది, పంతొమ్మిది వందల ఎనభై ఆరు కుంభమేళలో రెండు వందల మంది, రెండు వేల మూడు కుంభమేళలో ముప్పై తొమ్మిది మంది, రెండు వేల పదమూడు కుంభమేళలో నలభై రెండు మంది, రెండు వేల ఇరవై ఐదులో జరిగిన నిన్న జరిగిన కుంభమేళలో ముప్పై మంది చనిపోయారు. అండ్ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో నూట ఇరవై ఒక మంది భోలేబాబా దగ్గర, తర్వాత రెండు వేల పదమూడు రత్నగఢ్ మందిరంలో నూట పదిహేను మంది, రెండు వేల ఎనిమిది సెప్టెంబర్లో చాముండేశ్వరి దేవి ఆలయంలో రెండు వందల యాభై మంది, అండ్ రెండు వేల ఎనిమిది ఆగస్టులో నయనాదేవి ఆలయంలో నూట అరవై రెండు మంది, అండ్ రెండు వేల ఐదు మహారాష్ట్రలోని మాందారదేవి ఆలయంలో మూడు వందల నలభై మంది పైగా చనిపోయారు. ఇప్పటి వరకు ఇవన్నీ చూసుకుంటే రెండు వేల తొంభై తొమ్మిది మంది చనిపోయినట్టు తెలుస్తుంది. అది అఫీషియల్ లెక్క, అన్అఫీషియల్ లెక్క ఎంత అనేది తెలియదు. ఫ్రెండ్స్, ఇట్లా ఏదైనా భారీ జనసమూహం వచ్చే ఆ ఏ ప్రోగ్రాం ఉన్నా సరే కొంచెం మన ఫ్యామిలీతోటి పోయేటప్పుడు, ఎందుకంటే ఫ్యామిలీలో ఆడవాళ్ళు ఉంటారు, ముసలాళ్ళు ఉంటారు, మెయిన్గా చిన్నపిల్లలు ఉంటారు, వీళ్ళందరినీ తీసుకొని ఇటువంటి ఎక్కువ మంది వచ్చేదానికి పోయేటప్పుడు కొంచెం ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి జరిగిన ఇటువంటి తొక్కిసలాటలు, తోపులాటలలో ఎవ్వరు కంట్రోల్ చేయలేరు. ఆ కంట్రోల్ ఆటోమేటిక్గా అదుపు తప్పి ఇట్లా ఇటువంటి సిచ్యువేషన్కి వస్తుంది. ఇంత ఇంతమంది చనిపోతున్నారు కాబట్టి ఒక్కసారి ఇటువంటి ఎక్కువ జనసమూహం వచ్చే దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఫ్యామిలీతో పోయేటప్పుడు ఒకసారి ఆలోచన చేయండి. Thank you friends video చూసినందుకు. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends.